సో శర్వా గారు వచ్చేసారు కాబట్టి అలా ఖాళీగా స్పీచ్తో ముగించేస్తే బాగోదు అని చెప్పి మాకు కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. సో మీ ఇద్దరి కాంబినేషన్లో అడగమని చెప్పి, సో చూద్దాం ఏం ఆన్సర్స్ వస్తాయని. So 3 things you want to tell to your father. అంటే ట్రైలర్లో చూస్తే మీకు అర్థమైంది ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళి వాళ్ళ ఫాదర్ని బతికించుకుంటారు అని చెప్పి. సో ఒక మీ ఫాదర్కి ఏవైనా ఒక 3 విషయాలు చెప్పాలనుకుంటే ఇప్పటి వరకు చెప్పలేనివి ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
ఏం చెప్తాం? Obviously I love him, he's my hero. And మూడోది ఏం చెప్తాం? మ్యాక్సిమం తిట్టుకునేది కూడా ఆయన్నే.
అంటే ఇప్పటి వరకు ఎక్స్ప్రెస్ చేయలేని ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా అని. ఆయన ఎదురుగా కనిపిస్తే బేసిక్గా కొన్ని విషయాలు చెప్పలేం కదా, సో అలా ఆఫ్ స్క్రీన్లో ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు అని.
అదే, he's my hero.
So amazing. So same question to you అండి. Yeah,
What I will say to my dad is, అదే నేను ఇంకా శర్వానంద్ నాకు క్వశ్చన్స్ తెలుసు కానీ ఓన్లీ శర్వ గారిని అడుగుతారు అనుకున్నా, నన్ను కూడా అడుగుతారని తెలియలేదు నాకు. నేనే క్వశ్చన్స్ అప్రూవ్ చేసా కానీ ఆయన్ని అడుగుతారు అనుకున్నా.
సో మా వాళ్ళు పగడబందీగా ప్లాన్ చేశారు అలా, కాబట్టి తప్పదు ఇప్పుడు ఇంకా.
Well, whatever I am, whatever I will be, it's always because of him. He's given me everything. Yeah, ఇదైతే ఎప్పుడు చెప్పలేదు మా నాన్నకి. So yeah, this one thing.
Okay, so మీ ఇద్దరిని మాత్రమే అడిగి కర్త కర్మ క్రియ ప్రశాంత్ గారిని అడగకపోతే ఎలా? సో సేమ్ క్వశ్చన్ మీకు కూడా వర్తిస్తుంది. సో మీ నాన్నగారికి ఒక 3 మాటలు చెప్పాలి అంటే ఆఫ్ స్క్రీన్లో ఏం చెప్తారు? ఇప్పటి వరకు ఏం చెప్పలేంది డైరెక్ట్గా వెళ్ళి. సో
thank you అని చెప్తారండి. ఇంకేం చేసి అంటే లైక్
thank you, అది డైరెక్ట్గా కూడా చెప్పొచ్చు కదా.
డైరెక్ట్గా చెప్పలేం కదండి thank you అని ఆమె దగ్గరికి. ప్రెటీ మచ్
3 విషయాలు అడిగాం మేము.
అంటే అంత దాచుకొని చేసేది ఏమి ఉండదండి మా నాన్న ముందు.
కాదు, మీరే కదా ఈ సినిమా తీసింది, ఎందుకు ఇంత భయపడుతున్నారు?
అవునండి. భయమేం లేదు. అంటే చెప్పడానికి ఏం లేదు. మా నాన్న అంటే అన్నీ చెప్పేస్తా పెద్దగా. అంటే యా, ఈ ఆయన సపోర్ట్, ఆయన ఎంకరేజ్మెంట్ అన్నీ.
Okay, thank you.
That's it.
And ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, 3 things you do in the gym daily. జిమ్లో డైలీ ఒక మూడు. అయ్యా శర్వ గారికి మైక్. యా,
నేను అసలు జిమ్కి వెళ్ళను.
అవునా? ఈ జనరేషన్లో జిమ్కి వెళ్ళని అబ్బాయిలు కూడా ఉన్నారా?
నేను ఉట్టి కేబీఆర్ పార్క్లో వాకింగ్కి వెళ్తాను.
Oh, that's so nice. Yeah, మీకు క్వశ్చన్, డైలీ మీరు జిమ్లో ఒక 3 ఏం చేస్తారు అని.
ఏం చేస్తా? ఎక్సర్సైజ్ ఒకటే, ఇంకేం చేస్తాం జిమ్లో?
అలా కాదు, అంటే నేనైతే థ్రెడ్మిల్ అలా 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 చెప్పాలి.
అంటే డెడ్ లిఫ్ట్, పుష్ అట్లా పుష్ అలా చెప్పాలా? రోజు ఒకటే చేయం కదా, ఒక్కొక్క రోజు ఒక్కో మజిల్ చేస్తాం.
అదే 3 చెప్పండి ఏవైనా.
ఏముంటాయి? చెస్ట్, ట్రైసెప్, బ్యాక్, బైసెప్ అవే ఉంటాయి. జిమ్లో చేసేవి ఉంటాయి.
ఓకే
జిమ్కి వెళ్ళి జిమ్ ఒకటే చేస్తా, ఇంకేం చేయం.
ఓకే, సో ఇద్దరికి పెళ్ళైపోయింది కాబట్టి ఈ క్వశ్చన్ నన్ను చాలా బలవంతంగా అడగమని ప్రెషర్ పెడుతున్నారు. ఒక మూడు పేర్లు మీరు మీ పార్ట్నర్ని పిలిచే పేర్లు ఏంటి డిఫరెంట్గా? ఇక్కడే ఉన్నారు ఆవిడ కూడా, నిజమా కాదా ఆవిడ్ని కూడా అడుగుతాను నేను.
ఏమని పిలుస్తాను? లో అని పిలుస్తాను అంతే. మూడేం పిలవనండి, ఒకటే పిలుస్తాను.
ప్రేమ ఎక్కువ అయినప్పుడు రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటాం కదా, అలాగా.
అరే, పాప అంటాను.
Oh, that's so sweet of you. Okay, and మూడు థింగ్స్ మీరు డైలీ ఫోన్లో చేసేది ఏంటి పొద్దున్న లేవగానే?
ఫోన్లోనా? ఈ మధ్య అయితే ఫోన్ లేవంగానే ప్రశాంత్ ఏం మెసేజ్ పెట్టాడని చెక్ చేసుకుంటున్నా ఫస్ట్. అండ్ అదే ఇంకా సినిమాకి సంబంధించి ఇన్స్టాగ్రామ్ ట్యాగ్లు ఏం వచ్చినాయి, ఎలా ఉంది, ఇవే చూసుకుంటా ఇంకా ఫోన్లో.
ఓకే, డైలీ రొటీన్ ఇది, లేవగానే మూవీ ప్రమోషన్స్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు.
అంతే.
శర్వా గారు మీరు? ఇది ఎక్కడో ట్రోల్ అయ్యేలాగా ఉంది, ఫోన్ లేదు అంటే.
మాల్లో ఉన్న ఫోన్ వాడకూడదు కదా,
బేసిక్గా ఇప్పుడు మాలలో ఉన్నారు కాబట్టి ఫోన్ లేదు, మీరు చెప్పాలి, చీటింగ్ ఇది.
మర్చిపోయా, మాల్లో ఉన్నా నేను తక్కువ, నిజంగా ఫోన్ వాడేది చాలా తక్కువ.
ఒకవేళ మీ లవ్డ్ వన్స్ మీతో కనెక్షన్లో ఉండాలంటే ఎలా మరి ఫోన్ వాడకుండా ఉంటే?
స్వామి సార్ నా పెళ్ళి అయిపోయింది.
అదే అంటున్నా, మీ లవ్డ్ వన్ అంటే మీ వైఫే.
ఈ 41 days ఎక్కువ పెద్ద, ఓన్లీ దేవుడే కాన్సన్ట్రేట్ చేయాలి.
సార్ మీరు చాలా గట్టిగా ఇదే ఆన్సర్ చెప్పాలని ఫిక్స్ అయ్యి వచ్చినట్టున్నారు. ఓకే, అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, సో మీ పాత కో స్టార్స్ గురించి ఒక మూడు విషయాలు చెప్పాలి అంటే, సో ఫస్ట్ మీకు నేహా శెట్టి గారి గురించి ఏవైనా మూడు విషయాలు చెప్పాలి అనుకుంటే, ఆఫ్ స్క్రీన్ ఇప్పటి వరకు తన ఎదురుగా ఎక్స్ప్రెస్ చేయలేనిది ఏంటి నేహా శెట్టి గారి గురించి, అండ్ అలానే లావణ్య త్రిపాఠి గారి గురించి.
వాళ్ళ వైఫ్ని పక్కన పెట్టుకుని మీరు ఇలాంటి క్వశ్చన్లు అడగడం ఏమైనా బాగుందా?
సార్ ప్రొఫెషనల్గా అడుగుతున్నాను సార్ నేను.
అదే అర్థం చేసుకున్నారు కదా ఆయన, మీరు అలా అర్థం చేసుకోవచ్చు కదా.
అయినా మేము వదిలిపెట్టాం, మాకు అవే కదా కావాలి.
అందరూ ఇద్దరు చాలా మంచి యాక్ట్రెసెస్, చాలా హార్డ్ వర్కింగ్, చాలా చాలా మంది యూత్ ఫాలోయింగ్ ఉంది. I hope they reach great heights. అంతే.
Nice sir, very nice answer. ఇప్పుడు మళ్ళీ శర్వా గారికి నేను మైక్ ఇచ్చి ఆయన మాలలో ఉన్నానని చెప్పి,
వాళ్ళు చాలా మంచోళ్ళు, మంచి టైమింగ్కి వస్తారు, బాగా చేస్తారు యాక్టింగ్.
లేదు లేదు మీకు అడిగి ఆ క్వశ్చన్, కానీ హీరోయిన్స్ వేరు, సమంత గారు అండ్ సాయి పల్లవి గారు, వీళ్ళిద్దరి గురించి చెప్పాలి అంటే.
అదే సేమ్ టైంకి బాగా వస్తారు, బాగా చేస్తారు యాక్టింగ్.
అర్థమైపోయింది సార్ ఇవాళ మా క్వశ్చన్కి మంచి ఆన్సర్స్ రాలేదని. ఓకే, సో అందరినీ అడుగుతూ వచ్చాను అప్పటి నుంచి క్వశ్చన్. ఇప్పుడు మా వశిష్ఠ గారిని అడుగుతాను. ట్రైలర్లో చూపించినట్టుగా మీరు ఎంత ఎక్స్టెండ్ కైనా వెళ్ళి హెల్ప్ చేసే ఫ్రెండ్ ఎవరు? ఒకవేళ చేయాల్సి వస్తే ఎవరి కోసం చేస్తారు?
మీరు
నేను చేసేదా బయట లేకపోతే సినిమా?
ప్రొఫెషనల్గా చెప్పండి, మాకు ఈ ఫెమిలియర్ ఫేసెస్ గురించి తెలుసుకోవాలని ఉంది కాబట్టి.
ప్రొఫెషనల్గా అయితే అదిగో అక్కడ మా విక్కీ అని ఉన్నాడు, విక్కీ అన్న కోసం ఏమైనా చేస్తాను.
ఓ, ఇప్పుడు అక్కడ నుంచి సినిమా వస్తుంది కాబట్టి.
అలా లేదు, సినిమా లేకపోయినా చేస్తాను.
అలా లేదు, బేసిక్గానే. Okay, that's so nice. Thank you, thank you so much. And ఇప్పుడు నేనైతే నా దగ్గర ఉన్న క్వశ్చన్స్ అడిగేశాను, కానీ మీకు మాత్రం స్పెషల్గా కార్తికేయ గారు కొన్ని క్వశ్చన్స్ అనుకున్నారంట. సో ఆయన నుంచి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, దానికి ఆన్సర్ చెప్పేస్తే మనం హ్యాపీగా మాట్లాడేసుకుందాం. యా ప్లీజ్.
అరే ఫోన్లో రాసుకున్నా ఫోన్.
ఫోన్ ఇవ్వరా కార్తికేయ గారు ఫోన్?
ఇండస్ట్రీలో ఎవరి కోసమైనా ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తారంటే అది ఎవరి కోసం అన్న?
ఇండస్ట్రీలోనా?
ఇండస్ట్రీలో.
ఓ ఇదే అదే రామ్ చరణ్ నీడు మేము ముగ్గురం ఒకటే కదా.
ఓకే, చరణ్ అన్న కోసమా? ఇద్దరు ఒకటేసారి పిలిస్తే చరణ్ అన్న ప్రభాస్ అన్న ఎవరి దగ్గరికి ఫస్ట్ వెళ్తారు?
చరణ్ దగ్గరికి ఫస్ట్ వెళ్ళి తర్వాత ప్రభాస్ అన్న దగ్గరికి వెళ్తా.
Which cricketers century or sixer do you enjoy the? అంటే క్రికెట్కి సంబంధించింది కాబట్టి మా సినిమా, ఏ క్రికెటర్ మీ favourite cricketer?
Kohli, Virat.
Virat Kohli. Me life are కెరియర్లో సెంచరీ కొట్టినంత హ్యాపీ మూమెంట్ ఏది?
Run Raja run,
Run Raja run. Wow. మా ఫిలింకి క్యాప్షన్ ఏం లేదు, మీరు ఏదైనా క్యాప్షన్ సజెస్ట్ చేస్తారా?
Bhaje Vaayu Vegam, hattrick
Hattrick.
అంతే. గామి, ఓం భీమ్ బుష్ అండ్ this, అంతే కదా.
ఓకే, హిట్స్లో hattrick అంటారు. నైస్ నైస్. ఇది okay. Playing 11 from Tollywood మీరు పిక్ చేయాల్సి వస్తే, ప్లేయింగ్ 11 అంటే ఎక్కువ కదా మా, ఇది క్వశ్చన్ కొంచెం పెద్దగా ఉంది, వద్దులే.
అదే మరీ ఎక్కువ. అదే
మీరు యాక్చువల్లీ మీకు తెలుసో లేదో, మీకు రోహిత్ శర్మకి కంపారిజన్స్ ఎక్కువ చేస్తుంటారు. మీరు ఆయన బయోపిక్ ఏమైనా చేస్తే ఛాన్స్ ఉంటే చేస్తారా?
నేను క్రికెట్ పెద్దగా ఆడను, సో చేయను.
క్రికెట్ ఆడరు కాబట్టి చేయరు. ఓకే, అంతేనా?
Thank you Sharwa గారు, that's so sweet of you. And thank you Kartikeya గారు.